నేను మీ రాఘవరావుని. ఉప్పాడ తీర ప్రాంతం కొట్టుకుపోతుంటే ఆ యొక్క ఉప్పాడ గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ ఇల్లు పాడైపోతున్నాయని పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు చూశారు. అప్పుడే ఏమేం చేయాలో, నేను ఏదో టెంపరీగా చేయను, శాశ్వతంగా కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తాను, ఇక జీవితంలో ఉప్పాడ తీర ప్రాంతం ఇబ్బంది పడకుండా వాళ్ళకి కట్టుదిట్ట భద్రత ఏర్పాట్లు చేస్తాను, ఆ తీర తీర ప్రాంతం సరైన కట్టడం కట్టి ఏమాత్రం కూడా ఒక్క ఇంచు కూడా పోకుండా మిమ్మల్ని కాపాడు మీ తీర ప్రాంతాన్ని కాపాడుతాను, ఆ కాపాడడం వలన ఆ యొక్క మత్స్యకారులకి మేలు జరుగుతుంది అని ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చాడండి. ఆ హామీ ప్రకారం ఆయన అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆ ప్రకారంగా మన విపత్తు కేంద్ర విపత్తు సంస్థకి పవన్ కళ్యాణ్ గారు దానికి అధిపతి అయిన హోమ్ మినిస్టర్ శ్రీ అమిత్ షా గారికి విన్నవించారు. ఆ దానివల్ల ఈ ఎంత అవుతుంది ఖర్చు, మూడు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఆ అమౌంట్ని తత్ తత్ వెంటనే వెను వెంటనే శాంక్షన్ చేయాలని హోంమంత్రి గారికి విన్నవించారు. హోంమంత్రి గారు త్వరలో దాన్ని శాంక్షన్ చేస్తారు. ఆ యొక్క ఉప్పాడ తీర ప్రాంతానికి ఒక భద్రత బలమైన ఒక ఒక డ్యామ్ డ్యామ్ లాగా గోడ కట్టేస్తారు. కట్టేస్తే వాళ్ళకి మత్స్య కార్మికులు పడవలకి బాగుంటుంది, గ్రామము కొట్టుకుపోదు, భద్రత బాగుంటుంది. ఆ యొక్క తీర ప్రాంతం బాగుంటే ఒక విహారయాత్రకు వెళ్ళినట్టు అక్కడ చక్కగా ఏర్పాటు చేస్తారు. అవన్నీ కూడా చూస్తే తలుచుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకు. అంత గొప్పగా దాన్ని చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఒక దూరదృష్టితోటి ఆలోచించారు. ఆ ప్రకారంగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఆయన నిన్న ప్రకటించారు దీన్ని. సంతోషం, చాలా సంతోషం. ఖచ్చితంగా ఉప్పాడ గ్రామ ప్రజలకి ఆయన ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చుకుంటున్నారు. ఆయన అంతేనండి, ఆయన వ్యక్తిత్వం అంతే. ఆయన కారణ జన్ముడు. ఏ మాట అన్నా కూడా ఆ మాటకి కట్టుబడి ఉంటాడు. దానికోసం ఎక్కడికైనా, ఎంతవరకైనా, దేనికైనా నెరవడు, వెనకడు, బెదురుపడడు, భయపడడు. అంత గొప్ప వ్యక్తి. దేన్నైనా సాధించగలడు. మాట అన్నాడంటే మాట ప్రకారం సాధిస్తాడు, ఛేదిస్తాడు, సాధిస్తాడు. That is Pawan Kalyan. Pawan Kalyan మించిన వ్యక్తిత్వం గల వ్యక్తి మనకి ఇప్పట్లో దొరకరండి. మన అదృష్టం. ఆ యొక్క పిఠాపురం గ్రామ ప్రజలు చాలా అదృష్టం చేసుకోబట్టి ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి నుంచుని నుంచున్నారు. ఆయన పిఠాపురం చెప్పగానే ఆ పిఠాపురంలో ఉన్న ఓటర్లందరూ కూడా, అన్ని గ్రామాల ప్రజలు కూడా ముక్తకంఠంతో మేము ఓటేసి గెలిపించుకుంటామని మాట ప్రకారం వాళ్ళు ఓటేసి గెలిపించుకుని ఈ రోజున ఒక్కొక్క పనిని చేయించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టారు, ఇంకా చేస్తారు. ఒక సంవత్సరం అయింది, సంవత్సరంలో సంవత్సరంకే ఓవర్ బ్రిడ్జ్ అవి వస్తుంది.
ప్రా ఉప్పాడ ప్రాంతానికి రైల్వే రైల్వే క్రాసింగ్ నుంచి తర్వాత ఇప్పుడు తీర ప్రాంతం కూడా త్వరలో శాంక్షన్ అయిపోద్ది. ఉప్పాడ ప్రజలు కొట్టుకుపోకుండా ఉంటాయి. ఇవన్నీ ఎన్ని ఇన్ని పనులు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఉప్పాడ తీర ఉప్పాడ గ్రామ ప్రజలకి, ఉప్పాడ మండలంలో ఉన్న ప్రజలందరికీ, సముద్ర తీర ప్రజలందరికీ కూడా ఇది మత్స్యకారులందరికీ శుభ శుభ సూచకమైన మంచి విషయాన్ని చెబుతూ తెలియజేసి విరమిస్తున్నాను. మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎంతో కృతజ్ఞతతో ఉండాలని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.